మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి అందరికీ స్వాగతం. ఈ కార్యక్రమంలో, ఈ సంచికలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిగారికి బహిరంగ విజ్ఞప్తి చేస్తున్నాను. అందుకని మిత్రులందరికీ పునః స్వాగతం. PuliKannu WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, చివరిదాకా చూడండి. ముఖ్యంగా ఉన్నత విద్యను గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిగారికి విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. మిత్రులందరూ దీన్ని గమనించాలని ప్రార్థన. ఇటీవల రెండు రోజుల క్రితం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నత విద్య గురించి, విద్యా వ్యవస్థను గురించి అధికారులతో అందరితోటి సమీక్ష జరిపారు. కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. ఇవి కొంత సంతోషాన్ని కలిగించాయి. ఈ సందర్భంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిగారికి ఉన్నత విద్యకు సంబంధించి, మొత్తం విద్యా వ్యవస్థకు సంబంధించి కొన్ని వాస్తవాలు వారి దృష్టికి తీసుకురావాలని, అట్లాగే కొన్ని విజ్ఞప్తులు చేయాలని చెప్పి ఈ ప్రయత్నం చేస్తున్నాను. ముఖ్యంగా వారు విద్యాశాఖని సమీక్షించినప్పుడు వారు గమనించింది ఏంటంటే, చాలా పాఠశాలలు మూసివేసేశారు. అయితే మూసివేసిన పాఠశాలలన్నీ తిరిగి ఓపెన్ చేయాలని నిర్ణయించారు. అంతేకాకుండా ప్రతి గ్రామంలోనూ తప్పనిసరిగా పాఠశాల ఉండాలని చెప్పి ఆయన నిర్ణయించారు. ఇంకా చాలా చాలా విద్యా సంస్థకు సంబంధించిన నిర్ణయాలు తీసుకున్నారు. అట్లాగే ప్రైవేటు విశ్వవిద్యాలయాల్లో రిజర్వేషన్లు ఉండాలని చెప్పి భావించారు. అవసరమైతే చట్టంలో మార్పు తీసుకొచ్చి ప్రైవేటు విశ్వవిద్యాలయాల్లో రిజర్వేషన్లు పెడతారని చెప్పారు. ఇది ఒక ఆహ్వానించదగిన పరిణామం. ప్రైవేటు విశ్వవిద్యాలయాల్లో రిజర్వేషన్లు లేకపోతే వచ్చే నష్టం ఏంటి, దానివల్ల తీవ్రమైన పరిణామాలు ఎలా ఉంటాయి, సామాజిక పరిణామాలు ఎలా వస్తాయి అన్నది ఇదే సంచికలో నేను మాట్లాడతాను. దీనికంటే ముందు ఇంకా కొన్ని విషయాలు, ఆయన సమీక్ష చేసిన విషయాలు ఇక్కడ మనం చెప్పుకోవాలి. అదొకటి ఏంటంటే, స్కిల్ యూనివర్సిటీస్ పెడతా అన్నారు. అంటే ఉపాధిని కల్పించే కల్పించేటటువంటి స్కిల్ యూనివర్సిటీలు స్థాపించి, ఇంతకు ముందున్నటువంటి ఉమ్మడి పది జిల్లాల్లోనూ పది స్కిల్ యూనివర్సిటీలు స్థాపించి యూనివర్సిటీలలో విద్యాభ్యాసం పొందిన వారికి అక్కడే ఉపాధి లభించేటట్లుగా, అంటే అదే యూనివర్సిటీలో ఉపాధి లభించకపోయినా అదే యూనివర్సిటీలో ఉండగానే కౌన్సిలింగ్ ద్వారా ఉపాధి లభించేటట్టుగా చేయాలని చెప్పి వారు తలపెట్టారు. ఇది కూడా ఆహ్వానించదగినటువంటి పరిణామం. అట్లాగే ఖాళీగా ఉన్న పోస్టులన్నింటినీ భర్తీ చేయాలని చెప్పి నిర్ణయించారు. అట్లాగే పాఠశాల విద్యలో మెగా డిఎస్సి డిఎస్సి ఒకటి నిర్వహించి ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నింటినీ నింపాలని ఒక సూచన చేశారు. అంతేకాకుండా గ్రూప్ వన్, గ్రూప్ టూ పరీక్షలు కూడా నిర్వహించి వాటి ద్వారా వచ్చే ఉద్యోగాలన్నింటినీ కూడా నింపాలని, ఒక సంవత్సరం లోపల రెండు లక్షల ఉద్యోగాలు నింపాలని చెప్పి ఆయన తలపెట్టారు. ఆహ్వానించదగిన పరిణామం. ముఖ్యంగా తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ని పూర్తిగా మార్చిన తర్వాత, అంటే వాళ్ళు కమిషన్ సభ్యులు, కమిషన్ చైర్మన్ రాజీనామా చేశారు. రాజీనామా చేసిన నేపథ్యంలో విషయం గవర్నర్ గారి పరిశీలనలో ఉన్నది. ఆ పరిశీలన జరిగి ఆ సభ్యులు రాజీనామాలు ఆమోదం పొందిన తర్వాత కొత్త చైర్మన్ని, కొత్త సభ్యులను నియమించిన తర్వాతనే ఈ కార్యక్రమాలు జరుగుతాయని కూడా చెప్పారు. ఇది ఒక ఆహ్వానించదగినటువంటి పరిణామమే. అలాగే విద్యాశాఖకు సంబంధించి, ఉన్నత విద్యకు సంబంధించి ఇంకా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. సంతోషించదగినటువంటి పరిణామం, ఆహ్వానించదగినటువంటి పరిణామం. ఇదే సందర్భంలో ఉన్నత విద్యకు సంబంధించి, ముఖ్యంగా విశ్వవిద్యాలయాల విద్యకు సంబంధించి నేను రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి కొన్ని ముఖ్యమైనటువంటి వాస్తవాల్ని, కఠోరమైనటువంటి నిజాలని తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాను. ముఖ్యంగా ఇంతకు ముందున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా, అదే బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా విశ్వవిద్యాలయాల్లో పోస్టులు నింపాలని, అట్లాగే Telangana state public service commission ద్వారా పోస్టులు నింపాలని ప్రయత్నం చేశారు. కనీసం చివరి సంవత్సరంలోనైనా ప్రయత్నం చేశారు. దాన్ని కూడా ఆహ్వానించాలి. అయితే అక్కడ జరిగింది ఏంటంటే, విశ్వవిద్యాలయాల్లో ఖాళీగా ఉన్న పోస్టులన్నింటినీ నింపడానికి ఇంతకు ముందున్నటువంటి విధానం ద్వారా కాకుండా సెంట్రలైజ్డ్ రిక్రూట్మెంట్ బోర్డు అనే దాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేసి దాంట్లో ప్రభుత్వానికి ఎక్కువ పాత్ర ఉండేలాగా చూసి, state public higher education council వాళ్ళు ఎక్కువగా ప్రాధాన్యం వహించేలాగా చూసి, ప్రభుత్వ నిర్వహణలోనే ఉద్యోగాలు నింపి, నింపినటువంటి ఉద్యోగాలని వాళ్ళు యూనివర్సిటీలకు పంపించే విధంగా ఒక కొత్త విధానాన్ని వాళ్ళు ప్రవేశపెట్టి దాన్ని అందులో అసెంబ్లీలో బిల్లుని పెట్టి దాన్ని పాస్ చేయించి గవర్నర్ గారి దగ్గర పంపించడం, గవర్నర్ గారు దాన్ని యథాతథంగా ఆమోదించకుండా దాన్ని ఆపడం, ఆ తర్వాత విజ్ఞప్తులు చేయటం, ఆ తర్వాత న్యాయ సమీక్ష అని చెప్పి గవర్నర్ గారు చేయడం, ఆ తర్వాత దాన్ని ప్రెసిడెంట్ గారి, రాష్ట్రపతి గారి పరిశీలనకు పంపడం, ఇవన్నీ జరిగినాయి. ఈ దరిమిల తెలంగాణ అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం విశ్వవిద్యాలయాల పోస్టులు నింపలేకపోయింది. అయితే చివరిలో ఇంకొక ప్రయత్నం కూడా చేశారు. దానికి సంబంధించి అప్పుడు కూడా నేను ఒక ఎపిసోడ్ చేసి ఒక విజ్ఞప్తి చేశాను. అదేంటంటే, మీరు కొత్త విశ్వవిద్యాలయాల చట్టం ద్వారా విశ్వవిద్యాలయాల్లో పోస్టులు నింపాలనుకుంటే ఈ సమస్య వస్తుంది. కానీ ఇంతకు ముందు ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల చట్టం ప్రకారం ఏ విశ్వవిద్యాలయానికి ఆ విశ్వవిద్యాలయం వాళ్ళకి వాళ్లే నోటిఫికేషన్ ఇచ్చి పోస్టులు నింపుకునేటట్లయితే ఏ సమస్య ఉండదు. కాబట్టి ఆ పని చేయవచ్చు అని చెప్పి కూడా నేను అప్పుడు ఆ ఎపిసోడ్లో నేను విజ్ఞప్తి చేశాను. అలా అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వము పాత విశ్వవిద్యాలయాల చట్టం ప్రకారం కూడా విశ్వవిద్యాలయాలను నింపవచ్చని భావించి అలా విశ్వవిద్యాలయాల్లో ఉన్న పోస్టులు నింపడానికి ప్రయత్నం చేశారు. అది కూడా రకరకాల కారణాల వలన అది పూర్తి కాలేదు. అట్లాగే విశ్వవిద్యాలయాల ఉద్యోగాలు నింపడమే కాకుండా విశ్వవిద్యాలయాల్లో ఆచార్యుల సర్వీసు తర్వాత సర్వీస్ సమస్యను కూడా వాళ్ళు తీర్చడానికి ప్రయత్నం చేశారు, అది కూడా కాలేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోనూ చాలా ఇతర రాష్ట్రాల్లోనూ విశ్వవిద్యాలయాల్లో ఆచార్యుల పోస్టులను అరవై రెండు సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల వరకు వాళ్ళు పనిచేసేలాగా వాళ్ళు నిర్ణయాలు తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా అరవై రెండు సంవత్సరాలు ఇంతకు ముందు చేశారు ఉద్యోగ విరమణ వయస్సుని. ఆ తర్వాత దాన్ని అరవై ఐదు సంవత్సరాలకు పెంచారు. ఇదే విధంగా పెంచమని చెప్పి విశ్వవిద్యాలయాల ఆచార్యులు అందరూ కూడా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు వాళ్ళు. కానీ ప్రభుత్వం పట్టించుకోలేదు, చేయలేదు. అయితే ప్రభుత్వ ఉద్యోగులందరికీ యాభై ఎనిమిది సంవత్సరాల వయసు నుంచి యాభై ఎనిమిది సంవత్సరాల నుంచి అరవై ఒక్క సంవత్సరాలకు పెంచారు. అప్పటిదాకా అరవై సంవత్సరాలు మాత్రమే ఉన్న విశ్వవిద్యాలయ ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులకు అరవై ఒక్క సంవత్సరాలు చేసి మేము అరవై ఏళ్లకే రిటైర్ కావాల్సిన పరిస్థితి ఎందుకు, మాకు కూడా విశ్వవిద్యాలయాల చట్టం యూజీసీ ప్రకారం అరవై ఐదు సంవత్సరాలకు మా సర్వీసును పెంచండి అని చెప్పి వాళ్ళు విజ్ఞప్తి చేశారు. కానీ ప్రభుత్వం దాన్ని పట్టించుకోలేదు. రకరకాల కారణాల వల్ల టీఆర్ఎస్ ప్రభుత్వం, అదే బీఆర్ఎస్ ప్రభుత్వము ఉద్యోగాలను నింపలేని పరిస్థితి వచ్చినది. అయితే కేటీఆర్ గారు చెప్పడం ప్రకారం మేము అన్ని ఉద్యోగాలు నింపాము, మిగతా రాష్ట్రాల కంటే ఎక్కువగా నింపారని చెప్పి ఆయన చెప్పుకున్నారు. కానీ ఫలితం ఏంటంటే ఆ ఫలితాన్ని ఆ పార్టీ చవిచూచింది. దీని దీని ఫలితంగానే రకరకాల కారణాల వల్ల కొత్త ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వం వచ్చిన దరిమిల రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఉన్నత విద్యకు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అవి ఆహ్వానించదగిన నిర్ణయాలే. వీటన్నిటిని అమలు చేయాలని ఈ సందర్భంలో ఇంకా కొన్ని విషయాలు వారి జ్ఞప్తికి తెచ్చుకోవాలని చెప్పి, వారి జ్ఞప్తిలో ఉంచుకోవాలని చెప్పి మేము భావిస్తున్నాము. విశ్వవిద్యాలయాలు ఇంతకు ముందు ఆ విశ్వవిద్యాలయాల్లో ఏ విధమైనటువంటి శాఖలు ఉన్నాయి, ఆ శాఖలకు ఎట్లాంటి ఉద్యోగస్తులు కావాలి, ఎలాంటి ఆచార్యులు కావాలి అని చెప్పి వాళ్లే ఒక నోటిఫికేషన్ ఇచ్చి ఆ నోటిఫికేషన్ ప్రకారం విశ్వవిద్యాలయాలు యూజీసీ నియమించిన పద్ధతిలో సెలక్షన్ బోర్డును ఏర్పాటు చేసుకొని ప్రతి పోస్టుకి ఒక సెలక్షన్ బోర్డు ఉంటుంది. ప్రతి సబ్జెక్టుకి ప్రతి పోస్టుకి ఒక సెలక్షన్ బోర్డు ఉంటుంది. అందులో ఆచార్యులలో పరీక్ష పరీక్ష చేసేవారిలో ఎస్సీలు ఉంటారు, బీసీలు ఉంటారు. అట్లాగే యూజీసీ నామినీ ఒకళ్ళు ఆ విశ్వవిద్యాలయ రిక్రూట్మెంట్లో ఉంటారు. పకడ్బందీగా జరుగుతుంది. ఈ రిక్రూట్మెంట్ ఈ విధంగా జరిగిన తరువాత కూడా దానిని ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఆమోదించవలసి ఉంటుంది. ఈ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ కూడా ప్రభుత్వం చేతిలోనే ఉంటుంది. ప్రభుత్వం నియమించినటువంటి సభ్యులే ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో ఉంటారు, ఈసీలో ఉంటారు. కాబట్టి ఒకవేళ వైస్ ఛాన్సలర్ కానీ విశ్వవిద్యాలయాల్లో ఏ విధమైనటువంటి అనుచితమైనటువంటి నియామకాలు జరిగినట్టు భావించినా కానీ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఆ నియామకాల్ని ఆపు చేసేటటువంటి హక్కు ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్కి ఉంటుంది. కనుక విశ్వవిద్యాలయాల నియామకాలు ప్రభుత్వ పర్యవేక్షణలో కూడా ఉంటాయని చెప్పి దీన్ని బట్టి తెలుసుకోవాలి. కనుక ఇలా నియమించడం వల్ల ఏంటంటే యూనివర్సిటీలకు ఉన్న అటానమీ క్షేమంగా ఉంటుంది. యూనివర్సిటీలు ఆ యూనివర్సిటీకి ఏమి కావాలో, ఎలాంటి వాళ్ళు కావాలో, ఏ ఏ సబ్జెక్టులకి నియామకాలు పెట్టుకోవాలో వాళ్ళు నిర్ణయించుకుంటారు.
అది బాగుంటుంది. అలా కాకుండా దాని తర్వాత వాళ్ళు ప్రభుత్వాలు భావించింది ఏంటంటే ఒక తెలంగాణ గవర్నమెంటే కాకుండా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా ఈ పద్ధతిని ఆపు చేసి వాళ్ళు ఏమనుకున్నారంటే ఒక సెంట్రలైజ్డ్ రిక్రూట్మెంట్ బోర్డు పెట్టి ఆ సెంట్రలైజ్డ్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా ప్రభుత్వమే నియామకాలు చేసి యూనివర్సిటీలకు పంపాలని చెప్పి నిర్ణయించుకున్నారు. దాంట్లో కొన్ని పరిశీలన చేశారు, కమిటీ చేశారు, దానికి విధానాలు నిర్ణయించారు. దీన్ని అసెంబ్లీలో చట్టంగా అసెంబ్లీలో బిల్లు పెట్టి ఆమోదింప చేసుకొని ఆ తర్వాత చట్టంగా మార్చే క్రమంలో ఇది ఆగిపోయింది. కానీ దీనివల్ల జరిగే పరిణామం ఏంటంటే విశ్వవిద్యాలయాలకు ఏ పోస్టులు కావాలి, ఏ శాఖలకు ఎట్లాంటి వాళ్ళు కావాలని ప్రభుత్వమే నిర్ణయించి లేదా State Council of Higher Education వాళ్ళు నిర్ణయించి యూనివర్సిటీలకు పంపేటట్లయితే యూనివర్సిటీల అటానమీ అనేది ఏముండదు. వాళ్ళకి ఎవరు ఎట్లాంటి ఉద్యోగులు కావాలో నిర్ణయించుకునే వెసులుబాటు, నిర్ణయించుకునే అధికారం ఆ యూనివర్సిటీకి లేకుండా పోతుంది. అయితే state high State Council of Higher Education నియంత్రణలో వాళ్ళ అధీనంలో డిగ్రీ కాలేజీలు పనిచేస్తూ ఉంటాయి. అలా కాకుండా యూనివర్సిటీల పోస్టులను కూడా హైయర్ ఎడ్యుకేషను వాళ్ళు పెట్టేటటువంటి సెంట్రలైజ్డ్ రిక్రూట్మెంట్ బోర్డు నిర్ణయించేటట్లయితే, నియామకాలు చేపట్టేటట్లయితే యూనివర్సిటీలు అన్నీ కూడా వాటి అటానమీ కోల్పోయి, వాటికి ఉన్న స్వయం ప్రతిపత్తి కోల్పోయి అవి కూడా డిగ్రీ కాలేజీలుగా మారేటటువంటి అగత్యం ఉంటుంది. దీన్ని ముఖ్యమంత్రి గారు తమ పరిశీలనలో గ్రహించాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ఇటీవలి కాలంలో State Council of Higher Education వాళ్ళ అధికారాలు ఎక్కువగా వాళ్ళ అధికారం చేయడం, అట్లాగే యూనివర్సిటీలని వాళ్ళు ఏదో యూనివర్సిటీలన్నింటినీ కూడా వాళ్ళకి సబార్డినేట్గా భావించడం, కౌన్సిల్ స్టేట్ కౌన్సిల్ వాళ్ళు యూనివర్సిటీల వైస్ ఛాన్సలర్ని వీళ్ళని వాళ్ళకి రకరకాల మీటింగుల్లో పిలవటం, వాళ్ళు నిర్ణయం తీసుకొని వీసీలు ఆమోదింపజేయటం ఇలా జరుగుతూ వస్తూ ఉన్నది. ఇంతకు ముందు కాలంలో గడిచిన దశాబ్దంలో ఈ పరిస్థితి లేదు. విశ్వవిద్యాలయాల ఉపాధ్యక్షులకు వాళ్ళకి మంచి అధికారాలు ఉంటాయి. వాళ్ళకి అటానమీ ప్రకారం వాళ్ళ పరిపాలన వాళ్ళు చేసుకునే హక్కు ఉంటుంది, వాళ్ళకి స్వయం ప్రతిపత్తి ఉంటుంది. దాని ప్రకారం వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు. కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు, బడ్జెట్కి సంబంధించిన విషయాలు కానీ, స్కాలర్షిప్లకు సంబంధించిన విషయాలు కానీ, వాటిల్లో కొన్ని విషయాల్లో మాత్రమే State Council of Higher Education వాళ్ళు జోక్యం చేసుకునేవాళ్ళు. కానీ ఈ జోక్యం అన్నది ఇటీవలి కాలంలో బాగా పెరిగినది. ప్రతిదానికి స్టేట్ కౌన్సిల్ వాళ్ళు యూనివర్సిటీల వైస్ ఛాన్సలర్ వీళ్ళందరినీ పిలవటం జరుగుతున్నది. దీనివల్ల వైస్ ఛాన్సలర్ల గౌరవం కూడా తగ్గించేటటువంటి ప్రయత్నాలు జరిగినాయి. ఇది ఇది ఆహ్వానించదగిన పరిణామం కాదు, ఇది మంచి పరిణామం కూడా కాదు. విశ్వవిద్యాలయాలకు స్వయం ప్రతిపత్తి ఉన్నప్పుడే అవి బాగా పనిచేస్తూ ఉంటాయి. అయితే ప్రభుత్వాలు, ముఖ్యమంత్రి కానీ అంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వాల్లో ఒక అభిప్రాయం వెలుబుచ్చింది ఏంటంటే, యూనివర్సిటీల పోస్టులని వీసీల డిస్క్రిషన్కి వదిలిపెట్టి మేము వదలలేము, వాటి నియామకాలు వాళ్ళకు వదిలిపెట్టలేము, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, ఎంతమందిని పడితే అంతమందిని పెట్టుకుంటున్నారు, లేకపోతే ఎలా పడితే అలా నిర్ణయించుకుంటున్నారు, రాజకీయ జోక్యాలు తోటి వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటున్నారు, విశ్వవిద్యాలయాల్లో ఆచార్యుల నియామకాలు సక్రమంగా జరగట్లేదని చెప్పి వాళ్ళు ఒక ఒక వంక చూపించి దాని ప్రకారమే మేము స్టేట్ కౌన్సిల్ ద్వారా లేకపోతే సెంట్రలైజ్డ్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా చేస్తామని చెప్పి చెప్పారు. వైస్ ఛాన్సలర్లను పెట్టేది ఎవరు? ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. మీరు నిర్ణయం ప్రకారం తీసుకునేటటువంటి వైస్ ఛాన్సలర్లు మీరు నియమించేటప్పుడు నిజాయితీ ఉన్నటువంటి వాళ్ళని, సక్రమంగా పనిచేసే వాళ్ళని, ప్రతిభావంతులను, అన్ని రకాలుగా అనుభవం ఉన్న వాళ్ళను విశ్వవిద్యాలయాల పరిపాలనలో డీన్గా, హెడ్గా, లేకపోతే వేరు వేరు పరిపాలనా బాధ్యతలు సక్రమంగా విజయవంతంగా నిర్ణయించిన వాళ్ళని, నిర్వహించిన వాళ్ళని మీరు పెట్టుకోండి. ఎలాంటి వైస్ ఛాన్సలర్ పెట్టాలన్నది అది మీ అధీనంలో ఉంటుంది. ఎలాంటి సభ్యులను ఈసీ మెంబర్లుగా పెట్టుకోవాలన్నది మీ అధీనంలోనే ఉంటుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకసారి ఎగ్జిక్యూటివ్ పన్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్లుగా పెట్టేవాళ్ళు విద్యాధికులైనటువంటి వాళ్ళను, యూనివర్సిటీ పరిపాలనతో సంబంధం ఉన్నటువంటి వాళ్ళను, ఆర్థిక రంగంలో నిపుణులు, ఇలాంటి వాళ్ళను పెడతారు. అలా కాకుండా రాజకీయ పునరావాసం లాగా వాళ్ళకి రికమెండేషన్తో వచ్చిన వాళ్ళని, రకరకాల వాళ్ళని ఇంతకు ముందు ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్గా పెట్టడం కూడా జరిగిందని చెప్పి ఎన్నోసార్లు వార్తలు వచ్చినాయి. ఒకసారి నాకు బాగా గుర్తున్నది, ఒక బ్యూటీ పార్లర్ బ్యూటీషియన్ని ఈసీ మెంబర్గా పెట్టారని చెప్పి ఒకసారి వార్తలు వచ్చినాయి, నాకు చదివిన గుర్తుంది. ఇంకా అంటే ఇలా జరిగేవి. కానీ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్లను నియమించడం కానీ వైస్ ఛాన్సలర్ని నియమించడం కానీ ప్రభుత్వాల చేతిలో ఉంటాయి. కాబట్టి మీరు సరైన వాళ్ళని నియమిస్తే వాళ్ళు విశ్వవిద్యాలయాల పరిపాలన సరిగ్గా నిర్వహిస్తారు. స్వయం ప్రతిపత్తితోటి ఆయా విశ్వవిద్యాలయాలకు ఎవరు పెట్టాలో వాళ్ళు పెడతారు. ఇది దీన్ని ముఖ్యమంత్రి గారు గమనించి ఇప్పటికే ఉన్నటువంటి యూనివర్సిటీల చట్టం ద్వారా ఆయా యూనివర్సిటీలకు మీరు వాళ్ళని ఆ యూనివర్సిటీల పోస్టులు భర్తీ చేసుకునే అవకాశం మీరు ఇస్తే వెంటనే విశ్వవిద్యాలయాల పోస్టులు భర్తీ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ పని చేపట్టవలసిందిగా విశ్వవిద్యాలయాల తరఫున నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను, బహిరంగ విజ్ఞప్తి చేస్తున్నాను. దీని తర్వాత చెప్పాల్సింది ఏంటంటే, వైస్ ఛాన్సలర్ పోస్టులని మేము చాలా ఆబ్జెక్టివ్గా నియమిస్తాము, రాజకీయాలు జోక్యంగా లేకుండా నియమిస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఇది ఆహ్వానించదగిన పరిణామం, అలాగే చేయండి అని చెప్పి మేమందరం కోరుతున్నాం. తర్వాత ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి దృష్టికి నేను తీసుకురాదలుచుకుంది ఏంటంటే, ప్రైవేటు యూనివర్సిటీలకి ధారాళంగా అనుమతి ఇచ్చారు. ఐదు యూనివర్సిటీలకి పోయిన ప్రభుత్వం ఆమోది తెలిపింది. ఈ ఐదు యూనివర్సిటీల్లో మూడు యూనివర్సిటీలు ప్రైవేట్ యూనివర్సిటీలు రాజకీయ నాయకులకు సంబంధించింది. ఇక్కడ నేను రాజకీయాల గురించి మాట్లాడట్లేదు. ఇక్కడ ఉన్న ఒక సమస్యని నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురాదలుచుకున్నాను. విడివిడిగా ఇంజనీరింగ్ కాలేజీలు, బీఈడి కాలేజీలు ఒక సంస్థకు ఉంటాయి.
అట్లా విడివిడిగా ఇంజనీరింగ్ కాలేజీలు, బీఈడి కాలేజీలు ఒక సంస్థకు ఉంటే ఈ సంస్థలు అన్నీ కూడా ప్రభుత్వ అజమాయిషీతోటి, ప్రభుత్వ పాలనతోటి, ప్రభుత్వానికి చెందినటువంటి నియమ నిబంధనలతోటి వాళ్ళు విద్యార్థులను పెట్టుకోవాల్సి వస్తుంటుంది. అంటే ప్రభుత్వము బీసీ, ఎస్టీ, ఎస్టీ, మైనారిటీ రిజర్వేషన్లు ఇచ్చేటట్లయితే అప్పుడు ప్రైవేటు కాలేజీల్లోనూ, ప్రైవేటు ఇంజనీరింగ్ కాలేజీల్లోనూ, ప్రైవేటు ఎడ్యుకేషన్ కాలేజీల్లోనూ ప్రభుత్వ నియమాల ప్రకారము, ప్రభుత్వ నిబంధనల ప్రకారము వాళ్ళు రిజర్వేషన్ పాటించవలసి ఉంటుంది. అట్లా ఒక సంస్థకు, ఒక యజమానికి ఒక పది కాలేజీలు, ఒక నాలుగైదు డిగ్రీ కాలేజీలు, ఒక ఇంజనీరింగ్ కాలేజీ, ఒక రెండు ఇంజనీరింగ్ కాలేజీలు ఇలా ఉండేటట్లయితే వీటన్నిటిని కలిపి ఒక యూనివర్సిటీగా ఆయన అనుమతి తెచ్చుకొని ఒక ప్రైవేటు యూనివర్సిటీలో ఈ కాలేజీలన్నింటినీ భాగంగా చేసినప్పుడు ఏం జరుగుతుంది? అప్పటిదాకా ఏ కాలేజీల్లో అయితే రిజర్వేషన్లు ఉన్నాయో ఆ కాలేజీల్లో రిజర్వేషన్లు లేకుండా పోతాయి. ఒకసారి యూనివర్సిటీ కిందకి ఇవన్నీ వచ్చినప్పుడు ఆ కాలేజీలు దేంట్లోనూ రిజర్వేషన్లు ఉండవు. రిజర్వేషన్లు లేని కారణంగా ప్రైవేటు యూనివర్సిటీల్లో రిజర్వేషన్లు లేకపోతే దీనివల్ల జరిగేది ఏంటంటే ఓపెన్ కేటగిరీలో ఉన్న వాళ్ళు మాత్రమే, అంటే ఓసీలు మాత్రమే ఆ యూనివర్సిటీల్లో అడ్మిషన్ పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగే వాళ్ళ ఫీజులు అధిక మొత్తంలో ఉండటం వల్ల కేవలం ధనవంతులు మాత్రమే ప్రైవేటు విశ్వవిద్యాలయాల్లో ఉన్నత విద్యను పొందేటటువంటి అవకాశం ఉంటుంది. పేదవాళ్ళు ఈ ప్రైవేటు విశ్వవిద్యాలయాల్లో పోవటానికి అవకాశం ఉండదు. అట్లాగే ఎస్సీ, బీసీలకు కూడా ఈ ప్రైవేటు విశ్వవిద్యాలయాల్లో గడప తొక్కే అవకాశం ఉండదు. దీన్ని ప్రభుత్వం వారు గుర్తించాలి. అవసరమైతే ప్రైవేటు విశ్వవిద్యాలయాల చట్టంలో మార్పు తీసుకొచ్చైనా సరే ప్రైవేటు విశ్వవిద్యాలయాల అన్నిటిలోనూ తప్పనిసరిగా రిజర్వేషన్ పాటించేటట్టుగా చర్య తీసుకోవాలి. ప్రైవేటు యూనివర్సిటీలు కూడా మన దేశంలో మన ప్రభుత్వాల్లో భాగమే అని చెప్పి ముఖ్యమంత్రి గారు దీన్ని గమనించి ప్రైవేటు విశ్వవిద్యాలయాల్లో తప్పనిసరిగా రిజర్వేషన్లు పెట్టేలాగా ముఖ్యమంత్రి గారు చర్య తీసుకోవాలని చెప్పి మనవి. దీనివల్ల ఒక లాభం జరుగుతుంది. అంతేకాకుండా ప్రైవేటు విశ్వవిద్యాలయాల్లో కేవలం సైన్స్ సబ్జెక్టు మాత్రమే కాకుండా, కేవలం ఆదాయం తెచ్చిపెట్టే డిపార్ట్మెంట్లు మాత్రమే కాకుండా భాషలకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లు, సామాజిక శాస్త్రాలకు సంబంధించిన డిపార్ట్మెంట్లు, ఉదాహరణకు ఒక హిస్టరీ డిపార్ట్మెంట్ కానీ, ఒక సోషియాలజీ డిపార్ట్మెంట్ కానీ, ఒక యాంథ్రపాలజీ డిపార్ట్మెంట్ కానీ, ఒక ఎకనామిక్స్ డిపార్ట్మెంట్ కానీ, పొలిటికల్ సైన్స్ డిపార్ట్మెంట్ కానీ కూడా ఉండాలి. మిగతా ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో ఏ విధంగానైతే ఈ డిపార్ట్మెంట్లు ఉన్నాయో అదేవిధంగా వాళ్ళు డిపార్ట్మెంట్లు పెడితే ప్రయోజనం ఉంటుంది. అయితే హిస్టరీ వల్ల ఏం ఉద్యోగాలు వస్తాయి, పొలిటికల్ సైన్స్ చదివితే ఏం ఉద్యోగాలు వస్తాయి, ఎకనామిక్స్ చదివితే ఏం ఉద్యోగాలు వస్తాయి అని చెప్పి అనుకోవచ్చు. కానీ Tata sciences of Tata Institute of Social Sciences అన్నది చాలా విజయవంతంగా ఆ సంస్థను నడిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఈ దేశానికి కెమిస్ట్రీ ఎంత అవసరమో, ఈ దేశానికి ఇంజనీరింగ్ ఎంత అవసరమో, మన దేశానికి ఎకనామిక్స్ కూడా అంతే అవసరం. ఎకనామిక్స్ లేకుండా పరిపాలన సాగించడం సాధ్యం కాదు. చరిత్ర విభాగం లేకుండా పరిపాలన సాగించడం సాధ్యం కాదు.
అది ప్రజలకు అంత అవసరం. కొన్ని లిటరేచర్ డిపార్ట్మెంట్లు కానీ కొన్ని ఫైన్ ఆర్ట్స్ డిపార్ట్మెంట్లు కానీ ఉద్యోగాలు తెచ్చిపెట్టకపోవచ్చు, కానీ ఆ డిపార్ట్మెంట్ల అవసరం జాతికి ఉన్నది. దీన్ని గమనించి ఆ శాఖలు కూడా ప్రైవేటు యూనివర్సిటీల్లో ఉండేలాగా చర్య తీసుకోవాలి. అట్లాగే రేషనలైజేషన్ పేరు చెప్పి రకరకాల పేర్లు చెప్పి ఈ డిపార్ట్మెంట్ ఎందుకు, ఇందులో ఉద్యోగాలు లేనప్పుడు, విద్యార్థి నిష్పత్తి సరిగ్గా లేనప్పుడు ఎందుకు ఈ డిపార్ట్మెంట్లు కొనసాగించాలని చెప్పి పోస్టులు రద్దు చేసి డిపార్ట్మెంట్లు మూసేసే పరిస్థితికి అటు ఆంధ్రప్రదేశ్ డిపార్ట్మెంటు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఇటు ఈ ప్రభుత్వాలు కూడా చర్యలకు దిగాయి. కాబట్టి దీన్ని ఎనభై శాతం పోస్టులు అన్నీ ఖాళీగా ఉన్నాయి. అంతేకాకుండా విశ్వవిద్యాలయాలకు ఇచ్చేటటువంటి బడ్జెట్ను ప్రభుత్వాలు తగ్గి తగ్గించుకుంటూ వస్తూ ఉన్నాయి. దీని ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. విశ్వవిద్యాలయాల బడ్జెట్లు లేకపోవటం వల్ల, అట్లాగే స్టాఫ్ లేకపోవటం వల్ల పరిశోధనలు పూర్తిగా కుంటుపడిపోయినాయి. దీన్ని ముఖ్యమంత్రి గారు గమనించాలని చెప్పి నా మనవి. రెండు వేల పద్నాలుగు పదిహేను విద్యా సంవత్సరంలో ఆర్థిక సంవత్సరంలో పదివేల తొమ్మిది వందల అరవై మూడు కోట్ల రూపాయలని విద్యకు కేటాయించారు. అది మొత్తం బడ్జెట్లో పది పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం బడ్జెట్ని విద్యారంగానికి కేటాయించారు. ఈ కేటాయింపు క్రమక్రమంగా తగ్గుతూ వచ్చింది. దీన్ని ముఖ్యమంత్రి గారు గమనించాలని చెప్పి నా మనవి. అట్లాగే రెండు వేల పదిహేను పదహారు విద్యా సంవత్సరంలో ఒక లక్ష పదిహేను వేల ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్లు కేటాయించారు. అంతకు ముందున్నటువంటి సంవత్సరంలో ఒక లక్ష ఆరు వందల ముప్పై ఏడు కోట్లు కేటాయించగా దాన్ని ఒక లక్ష పదిహేను వేల ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్లకు తెచ్చారు. అది మొత్తం మీద బడ్జెట్ కేటాయింపులో అది తొమ్మిది పాయింట్ ఆరు తొమ్మిది శాతానికే వచ్చింది. అంటే పది పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం ఉన్న బడ్జెట్ దాని తర్వాత సంవత్సరం తొమ్మిది పాయింట్ ఆరు తొమ్మిదికి దిగింది. దాని తర్వాత సంవత్సరం రెండు వేల పదహారు పదిహేడులో అదే బడ్జెట్ తొమ్మిది పాయింట్ ఆరు తొమ్మిది నుంచి ఎనిమిది పాయింట్ రెండు మూడు శాతానికి బడ్జెట్ తగ్గింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది శాతం మాత్రమే బడ్జెట్ ఇచ్చారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఏడు పాయింట్ ఆరు ఒక శాతం బడ్జెట్ని విద్యారంగానికి ఇచ్చారు. చివరిదాకా చూస్తే ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో విద్యారంగానికి కేటాయించినటువంటి బడ్జెట్ కేవలం ఆరు పాయింట్ ఏడు ఎనిమిది శాతం మాత్రమే కేటాయించారు. అంటే కొత్త ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగు పదిహేను విద్యా సంవత్సరంలో పది పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం బడ్జెట్ ఉంటే ఈ సంవత్సరం, ఈ విద్యా సంవత్సరం అంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో కేవలం ఆరు పాయింట్ రెండు నాలుగు శాతం మాత్రమే విద్యారంగానికి బడ్జెట్ కేటాయించారు. అంటే దాదాపు సగానికి సగం తగ్గించారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్లో పొదుపు చర్యలు చాలా తీసుకుంటున్నారని చెప్పి వారు మాట్లాడిన మాటలను బట్టి మనకు అర్థమవుతూ ఉన్నది. గవర్నమెంటు ఎక్కడ దేనికి ఎక్కువగా ఖర్చు పెడుతుందో, వృధాగా ఖర్చులు ఎక్కడ జరుగుతున్నాయో అని చెప్పి ముఖ్యమంత్రి గారు గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. విద్యారంగానికి కేటాయించిన బడ్జెట్ ఐదు సంవత్సరాల్లో సగానికి సగం తగ్గిపోతే విద్యారంగం ఎలా నడవాలి, ఉన్నత విద్య ఎలా సాగాలి, దీన్ని ముఖ్యమంత్రి గారు గమనించాలని చెప్పి నా మనవి. బడ్జెటు ఒక లక్ష ఆరు వందల ముప్పై ఏడు కోట్ల నుంచి ఐదేళ్లలో రెండు లక్షల యాభై ఆరు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది కోట్లకు బడ్జెట్ పెరిగింది. అదే మోతాదులో మనకు విద్యారంగానికి బడ్జెట్ పెంచలేదు. ఇది ఒక ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని అతి త్వరలో మీరు బడ్జెట్ సెషన్కు పోతూ ఉన్నారు కాబట్టి విద్యారంగానికి కనీసం రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఉన్నట్టుగా పది పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం కానీ పదకొండు శాతం కానీ పన్నెండు శాతం కానీ బడ్జెట్ కేటాయింపులు చేయాలని చెప్పి మనవి. కేంద్ర బడ్జెట్లో కూడా దాదాపు పది శాతానికంటే ఎక్కువగానే వాళ్ళు వాళ్ళు కూడా తగ్గించారు. పదిహేను శాతంలో ఉన్నటువంటి బడ్జెట్ వాళ్ళు పది శాతానికి తీసుకొచ్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని కేవలం ఆరు పాయింట్ నాలుగు తొమ్మిది శాతం ఉన్నటువంటి బడ్జెట్ని ఆరు పాయింట్ రెండు నాలుగు శాతం ఉన్న బడ్జెట్ని మళ్ళీ ఎప్పట్లాగా పదకొండు శాతానికి తీసుకుపోవాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. అట్లాగే యూనివర్సిటీలో ఎనభై శాతం పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఒక పక్క బడ్జెట్ లేదు, ఒక పక్క పోస్టులన్నీ ఖాళీగా ఉన్నాయి. దీనివల్ల విశ్వవిద్యాలయాల విద్య చాలా దెబ్బతినే పరిస్థితికి వచ్చిందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. దీని దీనివల్ల మీరు ఉస్మానియా యూనివర్సిటీలో ఆరు వందల నలభై ఎనిమిది పోస్టులు ఖాళీ ఉన్నాయి. కాకతీయలో రెండు వందల తొంభై ఐదు పోస్టులు ఖాళీ ఉన్నాయి. తెలంగాణ యూనివర్సిటీలో డెబ్బై ఐదు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అట్లా చూసుకుంటూ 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 వస్తే తెలుగు యూనివర్సిటీలో ఒకే ఒక ప్రొఫెసర్ పోస్టు ఉన్నది. ఆ ఒక్క ప్రొఫెసర్ రిటైర్ అయితే ప్రొఫెసర్లు ఉండనే ఉండరు. తెలుగు యూనివర్సిటీలో కూడా తొంభై శాతం పోస్టులు అటు నాన్ టీచింగ్ టీచింగ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. విశ్వవిద్యాలయాలు నడపలేనటువంటి దయనీయమైనటువంటి పరిస్థితి ఉన్నత విద్య తెలంగాణలో నెలకొని ఉన్నది. దీన్ని ముఖ్యమంత్రి గారు దృష్టిలో పెట్టుకున్నవాలని నా మనవి. విశ్వవిద్యాలయాల పోస్టులు నింపకపోవటం వల్ల, యువత ఉద్యోగాలు లేకపోవటం వల్ల ఆందోళన చెందుతూ ఉండ ఉండటం వలన ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ విశ్వవిద్యాలయాలకు పోయి మీటింగ్ పెట్టే పరిస్థితి లేకుండా పోయిందని చెప్పి కూడా నేను ముఖ్యమంత్రి గారికి మనవి చేస్తున్నాను. మీరు నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి అదే స్లోగాన్తో మళ్ళీ మీరు అధికారంలోకి వచ్చారు. ముఖ్యంగా నియామకాల మీద ధ్యాస పెట్టమని, ముఖ్యంగా విన్న ఉన్నత విద్యకు ఎక్కువగా బడ్జెట్ కేటాయించమని, యూనివర్సిటీ పోస్టులు నింపమని, పాత యూనివర్సిటీ చట్టాల ప్రకారమే ఏ యూనివర్సిటీకి ఆ యూనివర్సిటీకి అటానమీ ఇచ్చి వాళ్ళు వాళ్ళ పద్ధతి ప్రకారం వాళ్ళు నియమించుకోవాలనేటట్టు చూడాలని చెప్పి, అట్లాగే పెరిగిపోయిన State Council of Higher Education వాళ్ళ జోక్యాన్ని తగ్గించి దాంట్లో ఉన్న నిర్మాణాన్ని దాన్ని ప్రక్షాళన చేసి State Council of Higher Education తిరిగి నియమించాలని చెప్పి మనవి చేస్తూ విద్యారంగాన్ని మీరు చక్కబెట్టాలని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. అట్లాగే నే ఈ బహిరంగ విజ్ఞప్తి అందరి తరఫున నేను నేను చేస్తున్నాను. విశ్వవిద్యాలయాల పట్ల, ఉన్నత విద్యాల పట్ల మీరు ధ్యాస పెట్టండి. ప్రజలకు మీరు సంక్షేమ పథకాలు ఇస్తే దాన్ని మేమేమి అభ్యంతరం చెప్పటం లేదు. సంక్షేమ పథకాలు ఇవ్వటం ఎంత ముఖ్యమో, ఒక పేద కుటుంబంలో ఒక బిడ్డ, ఒక కొడుకు విద్యావంతులైతే మీరు ఇచ్చే సంక్షేమం అంతకంటే గొప్ప సంక్షేమం ఏది ఉండదు. కనుక పేదవాళ్లను గొప్పగా విద్యావంతులను చేయటం ఒక జాతి నిర్మాణం మీ చేతిలో ఉన్నది. ఉన్నత విద్యలోనే జాతి నిర్మాణం విశ్వవిద్యాలయాల్లో జరుగుతుందన్న సంగతి ముఖ్యమంత్రి గారు గుర్తుపెట్టుకోవాలని మనవి చేస్తూ ఈ బహిరంగ విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యమంత్రి గారు గమనించాలని చెప్పి కోరుతున్నాను. సెలవు, నమస్కారం.